తప్పు చేయనేలా కాలు కడగనేలా. తప్పు చేయడం ఎందుకు, కాలు కడగడం ఎందుకు? గత వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల కాలంలో సామాజిక మాధ్యమ కార్యకర్తలందరూ కూడా డబ్బులు తీసుకుని ఇష్టం వచ్చినట్లుగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబును కావచ్చు, లోకేష్ను కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మహిళలు కావచ్చు, చాలామందిని కించపరిచారు. కించపరిచే విధంగా మాట్లాడారు. దానికి ఏ నాయకుడు కూడా కనీసం అబ్జెక్షన్ చెప్పలేదు. అబ్జెక్షన్ ఎందుకు చెప్పలేదంటే చేసింది వాళ్ళే, చేపించింది వాళ్ళే కాబట్టి అబ్జెక్షన్ చెప్పలేదు. కానీ దేనికైనా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దును దాటిపోయారు వాళ్ళందరూ. అందులో ప్రథముడు రామ్ గోపాల్ వర్మ, ఆ తర్వాత శ్రీరెడ్డి. ఇక మిగతా నాయకుల గురించి, పదవులు ఉన్న నాయకుల గురించి పక్కన పెడదాం. అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, రోజా కావచ్చు, వీళ్ళందరినీ పక్కన పెడదాం. ఆర్జీవీ విషయానికి వస్తే దాదాపు 200 కోట్ల రూపాయలు వైసీపీ ప్రభుత్వం నుంచి తీసుకున్నాడు అనే ఒక రూమర్ అయితే ఉంది. అది పుకారు షికారు చేసింది, నిజమా కాదో పక్కన పెడదాం. కానీ జూబ్లీ హిల్స్లో పెద్ద ఇల్లు కట్టుకున్నాడు ఈ మధ్య, వైసీపీ ప్రభుత్వం వచ్చాకే తనకు నచ్చిన విధంగా కట్టుకున్నాడు. డెన్ అని పెట్టుకున్నాడు, ఆర్జీవీ డెన్. 50-60 కోట్లు అటు ఇటు అవ్వచ్చు. కానీ ఈ సినిమాల ద్వారా, ఆర్జీవీ తీసిన సినిమాల ద్వారా తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని కించపరిచే విధంగా తీసాడు పక్కన పెడితే, కొన్ని స్టేజ్ల మీదే కించపరిచే విధంగా మాట్లాడాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చింది, వైసీపీ ప్రభుత్వం పడిపోయింది, వైసీపీ ప్రభుత్వం 10-15 సంవత్సరాలు ఉంటుంది, మనకెవరో అడ్డు అదుపు చెప్పరు అనుకున్నాడు. తీరా చూస్తే మొత్తం రివర్స్ అయిపోయింది. ఇప్పుడేమొచ్చేసి మనోడికి అన్ని రాష్ట్రాలు, అన్ని జిల్లాల్లో కూడా కేసులు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఒంగోలులో కేసు నమోదైంది, 2 కేసులు. దాంతో పోలీసులు వచ్చి నోటీసులు అయితే అందించడం జరిగింది. దాంతో అప్పటి నుంచే మనోడు క్వాట్ పిటిషన్ అయితే హైకోర్టులో పెట్టాడు. క్వాట్ పిటిషన్ ముందు నన్ను అరెస్ట్ చేయకుండా చూడండి, ఇది పిటిషన్ కొట్టివేసేయండి, ఈ కేసులు ఏమి లేకుండా చూడండి అని హైకోర్టులో అంటే మాకు సంబంధం లేదు, అది మీరు చూసుకోండి, పోలీసుల దగ్గర చూసుకోండి, కోర్టుకు వచ్చిన తర్వాత బెయిల్ పిటిషన్ కావాలంటే పెట్టుకోండి అన్నారు. ఇప్పుడు ముందస్తు బెయిల్ పిటిషన్ పెట్టాడు ఆర్జీవీ. అంటే అరెస్ట్ కాకముందే బెయిల్ పిటిషన్. అది కూడా ఈరోజు విచారణ ఉంది, ఈరోజు హైకోర్టులో విచారణ ఉంది, ముందస్తు బెయిల్ ఇవ్వాలా వద్దనేది. తన పైన థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారు కాబట్టి నాకు ముందస్తు బెయిల్ కావాలి, నా పైన ఖచ్చితంగా థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని ఇప్పుడైతే హైకోర్టుకి విన్నవించుకున్నాడు. అంటే అర్థమైపోయింది మనోడికి, అవగతం అయిపోయింది అసలు విషయం. కాబట్టి ఆర్జీవీ లాంటివాడే భయపెడితే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకే ఏదైనా సరే ఆచితూచి మాట్లాడాలి. డబ్బులు ఇచ్చినంత మాత్రాన మనం ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తామా? బూతులు మాట్లాడేస్తామా?